హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే వేమవరంలోని శ్రీ కొండాలమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఉన్నాం. ఈ అమ్మవారి గుడి మచిలీపట్నం నుంచి 20 కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుంది. గుడివాడకు కూడా దగ్గరలోనే ఉంటుంది. పెడ నుంచి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ రోడ్డుకి ఆనుకుని అయితే ఉంటుంది. ఆదివారం పూట అయితే జనాలు విశేషంగా అయితే వస్తారు. అమ్మవారికి దసరా ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా చేస్తారు. 2 డేస్ సండే అవడం వల్ల భక్తులు పెద్ద ఎత్తున అయితే వచ్చారు. ఈ అమ్మవారి టెంపుల్ ఈ మెయిన్ రోడ్లో అయితే ఉంటుంది. రీసెంట్గా ఈ అమ్మవారికి ఇంకో టెంపుల్ కూడా బ్యాక్ సైడ్ నిర్మించడం అయితే జరిగింది. ఇదే ఆ కొత్త టెంపుల్. ఇప్పుడు ఆ టెంపుల్ కూడా మనం చూద్దాము రండి. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు లెఫ్ట్ సైడ్లో. ఇదిగోండి, ఇది అమ్మవారికి చిన్న బ్యాక్ సైడ్ న్యూ టెంపుల్. చూడండి, ఎంత చక్కగా అయితే నిర్మించడం జరిగింది. ఆ స్తంభాలు పైన డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ టెంపుల్ వచ్చేసి పెడన గుడివాడ రోడ్లో అయితే మధ్యలో ఉంటుంది. శ్రీ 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 కొండలమ్మ అమ్మవారు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.